పిఎం సూర్యఘర్ పథకంతో కరెంటును మీరే అమ్ముకోవచ్చు. ఎలా అప్లై చేయాలంటే, పిఎం సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం పేరుతో ఇళ్ల పైకప్పులపై సౌర ఫలకాలు ఏర్పాటు చేసుకుని సౌర విద్యుత్తు ఉత్పత్తి చేసేందుకు కేంద్రం సబ్సిడీ ఇస్తున్న విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు వరకు నాలుగేళ్లు నడిచే ఈ పథకానికి డెబ్బై ఐదు వేల ఇరవై ఒకటి కోట్ల రూపాయలు కేటాయించింది. ఈ పథకంలో విద్యుత్ను అమ్ముకునే అవకాశం ఉంది. మరి ఆ విద్యుత్ను ఉత్పత్తిదారులమైన సామాన్యులే ఎంతవరకు అమ్ముకోవచ్చు? ఈ పథకంలో చేరాలంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఆ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏడు ఏళ్లలో రుణం తీరిపోతుంది. పిఎం సూర్యఘర్ పథకంలో భాగంగా ఒకటి కిలోవాట్కు రూ ముప్పై వేలు, రెండు కిలోవాట్ల వ్యవస్థ ఏర్పాటు చేసుకున్న వారికి రూ అరవై వేలు, మూడు కిలోవాట్ల ప్లాంట్ ఏర్పాటు చేసుకున్న వారికి రూ డెబ్బై ఎనిమిది వేలు గరిష్ట రాయితీని అందిస్తారు. అలాగే ఇంటిపై ఏర్పాటు చేసుకునే సోలార్ వ్యవస్థ ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్లో తొలి మూడు వందల యూనిట్లు లబ్ధిదారుడు ఉచితంగా వాడుకునేందుకు అవకాశం కల్పించింది కేంద్రం. అలాగే ఉత్పత్తిలో మిగిలిన ఆరు వందల యూనిట్లను నెట్ మీటరింగ్ ద్వారా అమ్ముకోవచ్చు. ఈ అమ్మకం ద్వారా నెలకు ఒకటి వెయ్యి రెండు వందల అరవై ఐదు రూపాయలు ఆదాయం వస్తుంది. అందులో రూ ఆరు పదిని బ్యాంకు రుణవాయిదా కింద జమ చేసుకోవడం ద్వారా ఏడేళ్లలో ఆ రుణం తీరిపోతుందని కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ వెల్లడించారు. ఈ పథకాన్ని ప్రతి ఒక్క రూపాయి వినియోగించుకోవాలని సూచించారు. దరఖాస్తు ఇలా చేయండి. దరఖాస్తు చేయదలచిన వారు ముందుగా పిఎం సూర్యఘర్ పోర్టల్లో తమ వివరాలను రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే రాష్ట్రం, విద్యుత్ సరఫరా చేసే కంపెనీని, విద్యుత్ connection consumer number, mobile number, email ఐడిని పోర్టల్లో ఎంటర్ చేసుకోవాలి. తర్వాత కన్జ్యూమర్ నంబర్, మొబైల్ నంబర్తో లాగిన్ అయితే రూఫ్టాప్ సోలార్ కోసం అప్లై చేసుకోవచ్చు. అలా అలా దరఖాస్తు పూర్తి చేసిన తర్వాత డిస్కం నుంచి అనుమతులు రావాల్సి ఉంటుంది. డిస్కం నుంచి అనుమతి వచ్చిన తర్వాత డిస్కంలోని నమోదిత విక్రేతల నుంచి సోలార్ ప్లాంట్ను ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఇన్స్టలేషన్ పూర్తయిన తర్వాత మీ ప్లాంట్ వివరాలను పోర్టల్లో నమోదు చేసి నెట్ మీటర్ కోసం అప్లై చేసుకోవాలి.
ఒక్కొక్కసారి నెట్ మీటర్ను ఇన్స్టాల్ చేసుకున్నాక డిస్కం అధికారులు తనిఖీల ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. అలా వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత పోర్టల్ నుంచి కమిషనింగ్ సర్టిఫికేట్ను అందిస్తారు. ఈ సర్టిఫికేట్ను పొందిన తర్వాత మన బ్యాంకు ఖాతా వివరాలతో పాటు క్యాన్సిల్ చెక్ను పోర్టల్లో సబ్మిట్ చేస్తే ముప్పై రోజుల్లోగా ఆ ఖాతాలోకి సబ్సిడీ సొమ్ము జమ చేయబడుతుంది.